సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండి రోగులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారుల్ని కలెక్టర్ నాగలక్ష్మి ఆదేశించారు. చేబ్రోలులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నాగలక్ష్మి ఆకస్మిక తనిఖీలు చేశారు. అక్కడ రోగుల్ని అందుతున్న వైద్యం గురించి, వైద్య ల్యాబ్ పరీక్షల్ని, హాస్పిటల్ శుభ్రతను పరిశీలించారు. వర్షాకాలంలో పలు రకాల వైరస్ల వలన మనకు జలుబు, దగ్గు, ఫ్లూ జ్వరాలు వస్తాయి. కాబట్టి మనం చుట్టూ ఉండే పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. ముఖ్యంగా వర్షానికి తడవకుండా ఉండాలి. దుమ్ము ధూళి ఉండే ప్రదేశాల్లో ఉన్నప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముక్కు నోటికి అడ్డంగా మాస్క్ ధరించడం మంచిది. అదేవిధంగా జనాల్లో ఉన్నప్పుడు కూడా మాస్క్ ధరించాలి. లేకపోతే దగ్గు, తుమ్మటం ద్వారా వైరస్ కారకాలు ఒకరి నుంచి మరొకరికి వ్యాపిస్తాయని తెలిపారు. తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. డిఎంహెచ్ఓ విజయలక్ష్మి, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పిహెచ్సి విజిట్ చేయడం జరిగింది. డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ అక్కడి నుంచి ఉన్నారు. ఇక్కడ కొంతమంది పేషెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. మేజర్గా మనకి హాస్పిటల్లో సర్వీసెస్ సంబంధించి కానీ, క్లెన్లీనెస్ సంబంధించి కానీ, లేకపోతే మెడిసిన్స్, టెస్ట్ ఇలాంటి వాటి మీద ఎక్కడ కూడా మనకి నెగిటివ్ ఫీడ్బ్యాక్ అనేది పేషెంట్స్ దగ్గర నుంచి రాలేదు. బట్ అబ్జర్వ్ చేసిన వరకు ఎంసీహెచ్ సర్వీసెస్లో ఇంకా కూడా కొంచెం ఫాలో అప్ కేసెస్ పెంచడానికి, తర్వాత మనకి ఫీల్డ్ స్టాఫ్ ద్వారా ఏఎన్సీ విజిట్స్ కానీ, పోస్ట్ నేటల్ విజిట్స్ కానీ, తర్వాత ఇలా ఫర్దర్ అంటే మనకి immunisation related further follow up ఇంకా కూడా చాలా స్ట్రిక్ట్గా చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా వాళ్ళకి ఇంకా కూడా ఇప్పుడు మనకి వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఈ సీజనల్ డిసీజెస్, వర్షంతో వచ్చే వైరల్ ఫీవర్స్ కానీ, వర్షాల వల్ల ఎక్కడన్నా వాటర్ స్టాగ్నేషన్ వస్తే వచ్చే డెంగ్యూ కేసెస్ కానీ, లేకపోతే మనకి ఇప్పుడు కొత్తగా వాటర్ కంటామినేషన్ ఇష్యూస్ వల్ల వచ్చే డయేరియా కేసెస్ కానీ, ఇవన్నిటి మీద కూడా ప్రాపర్గా ఫోకస్ చేసి ప్యాటర్న్స్ ఏమన్నా ఉంటే ముందే ఐడెంటిఫై చేసి ముందస్తుగానే పిహెచ్సి లెవెల్ నుంచే ఫీల్డ్ స్టాఫ్ యూజ్ చేసుకొని ఇమీడియట్గా అరికట్టాలనేది మనం అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.